పెంటపాటి పుల్లారావు గారు, ఆపరేషన్ సింధూర్ 2, ఆపరేషన్ సింధూర్ 3 ఇవి త్వరలో ఉంటాయి. ఇది రాజ్నాథ్ సింగ్ ఇది రెండోసారి కామెంట్ చేయటం, దానిపైన కూడా మనం మాట్లాడదాం. కానీ అంతకు మించి కీలకమైన పీఓకేకు సంబంధించి దేశ రక్షణ మంత్రి చేసిన వ్యాఖ్యల్లో సీరియస్నెస్ ఎంత ఉందని మనం అనుకోవాలి. ప్రధానంగా ఆయన నిన్న ప్రస్తావించింది ఏంటంటే, భారత్ పట్ల పీఓకే సానుకూలంగా ఉంది, భారత్లోని వాళ్ళే కలుస్తారు, పాకిస్తాన్తో యుద్ధం అవసరం లేదు, మనం ఆందోళన పడాల్సిన అవసరం లేదని. ఎంతవరకు ఈ వ్యాఖ్యల్ని సీరియస్గా తీసుకోవచ్చు? నిజంగా పరిస్థితి అలా ఉందా?
100% తీసుకోవచ్చు. ఎందుకంటే మనం మర్చిపోకూడదు, పిఓకే పాకిస్తాన్ ఏదైతే మన దగ్గర నుంచి 47 నుంచి తీసుకున్నారో 12,000 స్క్వేర్ కిలోమీటర్ మన చేతిలో ఉన్నది. మన కాశ్మీర్ 42,000, ఒక భాగం, ఒక 20% వాళ్ళు లాక్కున్నారు ఆ టైంలో. అది మనం మళ్ళీ తిరిగి తీసుకోలేదు కొన్ని కారణాలు. ఇప్పుడు 70 సంవత్సరాల తర్వాత ఈ రాజ్నాథ్ సింగ్ అన్నారు అప్పుడు కూడా, సింధూర్ తర్వాత యుద్ధం చేసే పరిస్థితే లేదు, యుద్ధం సైన్యం పంపించడం ఎప్పుడు అక్కడ ఎలా పంపిస్తారు? వాళ్ళు ఖాళీగా కూర్చోలేదు కదా పాకిస్తాన్. మన సైన్యం కనుక అక్కడికి వెళితే ట్రాప్ చేస్తారు, ట్రాప్ చేసి రష్యా యుక్రెయిన్లో ఏమైపోయిందో అలాగే అయిపోతాం. ఇది ఊరికనే సంఖ్యతో వెళ్ళి ఏనుగులతో వెళ్ళి వచ్చే యుద్ధాలు కాదు, మషీన్లతో యుద్ధాలు. అందువల్ల కరెక్ట్గా చెప్పారు. అప్పుడు కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నా, భారతదేశంలో కొంతమంది నాయకులు మనం పిఓకే దగ్గరికి ఎందుకు వెళ్ళిపోలేదు, ఎందుకు తీసుకోలేదు అన్నారంటే వాళ్ళు దేశ ద్రోహిలు అన్నాం, దేశభక్తులు మాత్రం కాదు. ఎందుకంటే యుద్ధం దిగేవా మనం అయిపోతాం, 2-3 రోజుల్లో చేసి వచ్చాం.
ఓకే.
ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ చెప్పింది ఏంటంటే, ఇప్పుడు జరిగే డెవలప్మెంట్ భారతదేశంలో ఎంత ఐకమత్యంగా అన్ని ప్రజలు ఉన్నారు, మైనారిటీస్ ఉన్నారు, మెజారిటీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు, విశేషమైన డెవలప్మెంట్ అవుతుంది వాళ్ళ కళ్ళెదురుగా. తిండి గింజలు కూడా లేవు కాశ్మీర్లో, బలూచిస్తాన్లో, అక్కడ వాళ్ళే మనతో జాయిన్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళు కూడా పాకిస్తాన్ సరిగ్గా ట్రీట్ చేయట్లేదు, వాళ్ళు ట్రైబల్స్ అని ఇదని అదని చాలా కారణాలు ఉన్నాయి. కరెక్ట్ మాట చెప్పారు, వాళ్ళే వస్తారు మన దగ్గరికి జాయిన్ అయిపోతారు. అది బ్రహ్మాండమైన మాట అన్నారు. ఆ మాటలో చాలా వెనకాల క్యూమ్ కూడా ఉన్నది. ఆ మాటలు వినగానే పాకిస్తాన్ తొందరపడుతుంది, అక్కడ ఉన్న వాళ్ళు పిఓకేలో వాళ్ళు కొంతమంది ఆరాటం పడుతున్నారు. పెద్ద ఇంపాక్ట్ అది. సైన్యాలతో తీసుకెళ్ళి చేస్తే పని కాదు, వాళ్ళ హృదయాలు గెలిచి తేవాలి అన్న మాట రాజ్నాథ్ సింగ్. అది మనం వెయిట్ చేసి చూడాలి, జరుగుతుంది టైం వచ్చేటప్పటికి. ఎందుకంటే ఒకటి మర్చిపోవద్దు, ప్రపంచంలో దేశ బోర్డర్లు ఎప్పుడూ మారిపోతూ ఉంటాయి, బోర్డర్లు మారిపోతూ ఉంటాయి, పర్మనెంట్ కాదు, మారుతూ ఉంటాయి.
ఓకే.
అందువల్ల ఆయన చక్కటి మాట అన్నాడు, చక్కగా అర్థం చేసాడు. వెళ్ళి పాకిస్తాన్ కాశ్మీర్లో సైన్యాలు పంపించేసి బాంబులు చేసి తీసుకున్నది లేదు, ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళే మనతో కలిసిపోతారు అన్న మాట.
ఓకే. ఓకే.
రైట్. పెంటపాటి పుల్లారావు గారు, నిన్న రాజ్నాథ్ సింగ్ మరో కామెంట్ చేశారు. ఇంకా ఆపరేషన్ సింధూర్ 2, 3 ఉంటాయని ఆయన అన్నారు. అంటే ఆపరేషన్ సింధూర్లో చావు దెబ్బ తిన్న పాకిస్తాన్ ధోరణిలో ఎక్కడ మార్పు కనిపించడం లేదు. మొన్న మనం చూసాం, రష్యాలో అటు పాక్ అధ్యక్షుడికి, పాక్ ప్రధానికి ఎదురైన అనుభవం అనేది ఒక అంశం అయితే, ఇప్పటికీ పాకిస్తాన్కి చెందిన రాజకీయ నేతలు కానీ, మిగతా పార్టీల నేతలు కానీ, సెలబ్రిటీస్ కానీ, క్రికెటర్స్ కానీ ఇంకా భారత్ని తక్కువ చేసే ప్రయత్నం, భారత్పై రెచ్చగొట్టే ప్రయత్నం. ఒక క్రికెటర్ అయితే ఆపరేషన్ సింధూర్ మనం ఎలాంటి ఫోటోలు వేశారో మనం చూసాం. అంటే మన భారతీయ స్త్రీలకి తిలకం దిద్దుతూ వేరే అర్థం వచ్చేలా ఒక ఫోటోలు కూడా పోస్ట్ చేయడం ఒక సంచలనం అయింది. ఇలాంటి నేపథ్యం మనకి కనిపిస్తోంది. నిజంగా is there any possibility for Operation Sindoor 2?
Operation Sindoor 2 చెప్పండి ఏమంటారు?
Yes sir.
ఒకటి, పాకిస్తాన్ భారతదేశంతో పర్పెచ్యువల్ ఎనిమి, అంటే టైమ్లెస్ ఎనిమి, సమయం ఆగకుండా విరోధం ఉంటుంది చైనా సపోర్ట్ చేసినంత వరకు. చైనా ఎప్పుడైతే ఆఫ్ చేస్తాదో సపోర్ట్, ఇక మనతో విరోధం ఉండదు, మన లెక్కల్లో ఉండదు, మాయమైపోతారు మన దృష్టి నుంచి. చైనా పూర్తి సాయం చేసి 62 నుంచి ఎంత నష్టాలు వచ్చినా ఒక కిరాయి ఆర్మీ, మర్సనరీ ఆర్మీ లాగా పాకిస్తాన్ చూసి యుద్ధాలు చేయి, మేము డబ్బిస్తాం, నష్టపో మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంటారు పాకిస్తాన్.
ఓకే.
ఎక్కడ పెడితే ఏ దేశంలో అయినా లాబియింగ్ గ్రూప్స్ పెట్టి భారతదేశానికి వ్యతిరేకించేది పాకిస్తానే, చైనీస్ డబ్బుతో. చైనా ఎప్పుడు ఆఫ్ చేస్తుంది పాకిస్తాన్తో? మనం చైనా సరిహద్దు అగ్రిమెంట్ వస్తే కొంతవరకు ఆగొచ్చు, కానీ చైనా అది మనం చూడాలి.
ఓకే.
అది మన ప్రభుత్వానికి పూర్తిగా తెలుసు. చైనాతో బోర్డర్ సెటిల్ చేద్దాం అంటున్నాం, చైనా ముందరకు రావట్లేదు.
ఓకే.
సో పాకిస్తాన్ మనకి విరోధం ఆగదు, పర్ఫెక్చువల్. వాళ్ళకి ఇప్పుడు ఎంతవరకు చైనీస్ సపోర్ట్ ఉన్నంత వరకు చేస్తాం.
అంటే పెంటపాటి పుల్లారావు గారు, ఈ మధ్యకాలంలో అమెరికా నుంచి ఎదురైన సవాళ్ళ నేపథ్యంలో కొంత చైనాకు మనం దగ్గరయ్యాం.
వాళ్ళకి
అంటే సరిహద్దుల సమస్యని సరైన సమయంలో మనం పరిష్కరించుకుందాం అంటూనే ట్రేడ్ కానీ మిగతా రంగాల్లో మన పరస్పర సహకారం అనేది అత్యంత ఆవశ్యకం అన్న అంశాన్ని రెండు దేశాలు ప్రకటించాయి. అలాగే రష్యా కూడా ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు బాగా మెరుగుపడాలని కోరుకుంటుంది. అంటే ఈ నేపథ్యం అనేది చైనాకు పాకిస్తాన్కు దూరం పెంచొచ్చా?
అవ్వచ్చు, కానీ అప్పుడే అవ్వదు. చైనాకి భారతదేశంతో వెంటనే ఏదో ట్రేడ్ చేసేద్దాం అనుకున్న దాంట్లో మన మీద అనుమానం తగదు. ఎంతో అనుమానం మన మీద ఉన్నది. 1959లో దలై లామాని తీసుకొచ్చి మన దేశంలో కూర్చోబెట్టాం.
టిబెట్కి 600 సంవత్సరాలు పరిపాలించిన రాజ ఋషి రాజులు వాళ్ళు, అది ఎలా క్షమిస్తారు మళ్ళీ? మనం చేసిన మంచి పనే, కరెక్ట్ పనే, వాళ్ళ సస్పిషన్ ఉంటుంది కదా, రకరకాల సస్పిషన్ ఉంటుంది. మనం చాలా మంచోళ్ళు, మనతో ఎందుకు అగ్రిమెంట్కి రావట్లేదు చైనా అని మనం అంటున్నాం. వాళ్ళు ఏమంటున్నారు, అసలు నమ్మకూడదు భారతదేశం వాళ్ళని, అతి తెలివితేటలు, ఎక్కువ తెలివితేటలు, పాకిస్తాన్ వాళ్ళు ఈ గుడ్లు లాంటి మనిషి పర్వాలేదు అనుకుంటున్నారు. ఈ డిస్ట్రస్ట్ మన ఇద్దరి మధ్యన తగ్గించడం చాలా టైం పడుతుంది. ఏదో అమెరికాతో బాగోలేదని చైనా దగ్గరికి వెళ్ళిపోయామంటే అది నమ్మరు. ఓకే మంచిది చేద్దాం అంతవరకు. చాలా దూరం వెళ్ళాలి చైనాతో మనం విరోధం తగ్గించుకుంటారు. చైనీస్ హిస్టరీ కూడా మీరు మర్చిపోకూడదు. ఈవేళ చైనా జీ జిన్పింగ్ ఎలా పరిపాలిస్తున్నాడో 1000 సంవత్సరాల క్రితం చైనా సమ్రాట్ కూడా అలాగే చేసేవారు.
ఓకే.
ఆ రూల్స్ మీద చేస్తారు, ఆ రహస్యం, అల్టిమేట్ పవర్, అన్ని నిర్ణయాలు వాళ్ళే తీసుకుంటారు, అలా చేస్తున్నారు చైనా. ఇప్పుడు కమ్యూనిస్ట్ అంటున్నాడు, లేకపోతే ఏదో అంటున్నారు, కానీ చైనా సమ్రాట్ 100 సంవత్సరాలు 1000 సంవత్సరాలు ఎలా పరిపాలించారో చైనా అలా చేస్తున్నారు. పద్ధతి మారలేదు చైనీస్. చైనీస్ హిస్టరీ లోపలికి మనం వెళ్ళాలి.
ఓకే
మీరు చిన్న సరదాగా ఒక విషయం చెప్తున్నా, Great wall of China, ఆ చైనా గోడ 500 సంవత్సరాలు పట్టింది కడతానికి.
sir.
20 సంవత్సరాలు కాదు, 500 సంవత్సరాలు.
ఓకే.
ఐడియా సృష్టించాక అలా కడతా వచ్చారు. వాళ్ళకి ఇన్స్టిట్యూషనల్ మెమరీ ఉన్నది. ఇన్స్టిట్యూషనల్ అంటే గత చరిత్ర, జ్ఞాపక శక్తి ఉన్నది, జ్ఞాపకం ఉంటుంది. సో భారతదేశం తప్పకుండా చైనాతో సరిహద్దు తెలుసుకోవటానికి మనకి వాళ్ళు అనుకున్నట్టుగా అయితే లదాఖ్లో మనం ఇచ్చేయాలి, వాళ్ళు అరుణాచల్ మనకు సెటిల్ చేస్తారు.
Yes sir.
అది ఎప్పటి నుంచో అన్న మాట చైనా, ఇప్పటి నుంచి కాదు, 59 నుంచి అన్న మాట. సో చైనాతో మనం సెటిల్ అవుతే ప్రపంచంలో మన ఫారెన్ పాలసీకి అడ్డం ఉండదు.
ఓకే.
చైనా మనకి పెద్ద దేశం. చైనా అంతవరకు మనం ఎందుకు ఒప్పుకోవట్లేదంటే మన ఈగో అనుకోండి, పాకిస్తాన్ గురించి అనుకోండి. మనం చైనాతో సంబంధం మంచిగా చేస్తే పాకిస్తాన్ మ్యాటర్ అవ్వదు.
Yes sir.
పాకిస్తాన్తో మంచి సంబంధం ఎప్పుడు ఉండదు మనకి.
అవును.
చైనాతో టార్గెట్ చేసుకోవాలి, చైనాని కన్విన్స్ చేయాలి. చైనా పీపుల్ టు పీపుల్ ఎన్నో ఉన్నాయి ఫార్ములాస్. చైనాతో చాలా పెద్ద పెద్ద వాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు, చేయాలి, తప్పదు తప్పదు తప్పదు.
ఓకే.
అమెరికాతో స్నేహం ఏంటి లాభం, ఇంగ్లాండ్తో స్నేహం ఏంటి లాభం?
ఓకే.
మన సరిహద్దులో ఉన్న చైనా ఎంత ఏడిపిస్తుంది బంగ్లాదేశ్ని, నేపాల్ని, శ్రీలంకని, పాకిస్తాన్ని, ఈశాన్యాన్ని, అంత గొడవలు చేసిన చైనా కదా, చేసే శక్తి ఉన్నది.
అవును. కానీ అదే చైనా నమ్ముతున్నారు వాళ్ళు.
వాళ్ళు నమ్ముతున్నారంటే వాళ్ళిద్దరికీ మన మీద విరోధం, భారతదేశం విరోధం, వాళ్ళ స్నేహం అంతే.
రైట్, అది కామన్ థింగ్. అవును అవును.
మనతో సెటిల్ అవుతే చైనా అలవ్. చైనా బంగ్లాదేశ్, నేపాల్ వదిలేయలేదా?
ఓకే.
ఇరాన్ వదిలేయలేదా? మీరు హమాస్ను వదిలేయలేదా?
ఓకే.
హూతీస్ను వదిలేయవు.
Right right రైట్.
China యుద్ధం చేయరు మీ గురించి, చెప్పేస్తారు, బ్రతకండి.